నా పేరు డానియల్ హనోక్.
నేను హనోక్ వైఫ్ని.
అన్న కొడుకు హనోక్ డానియల్.
నేను ఖతర్లో వర్క్ చేసేటప్పుడు నాకు ట్యూమర్ అటాక్ అయింది. సైట్లో ఒక హాస్పిటల్ ఉంటే అక్కడ చేర్చారు.
జయనగర ఫోర్త్ బ్లాక్లో ఉన్న Jesus calls బెంగళూరులో ఉన్న ఫోర్త్ బ్లాక్కు అప్రోచ్ అయ్యి మాకు ఫోన్లో నుంచి అక్కడ ఉన్న వాళ్ళు మాకు ప్రార్థనలోనే నడిపించారు.
పన్నెండు మంది డాక్టర్స్ కానీ వాళ్ళు స్టాఫ్ కానీ మొత్తం సర్జరీ చేశారు. దేవుడు నాకు గొప్ప మెరాకిల్ చేశారు. కీమోకి రేడియేషన్కి ప్రిఫర్ చేశారు వాళ్ళు.
తను ఇండియాకి రావడం జరిగింది.
బాబుకు అలాగే మరి బ్రెయిన్ ట్యూమర్ ఎక్కువయ్యి మాటలు సరిగ్గా రాకపోయినప్పటికీ సెయింట్ జాన్స్ హాస్పిటల్లో బెంగళూరుకు తీసుకుని వచ్చాం. జీసస్ కాల్స్కి ప్రతిసారి ఫోన్ చేసి రాత్రిపూట కూడా మాకు ఇట్లా బాధ వేస్తుందని అడిగినప్పుడు మీరు ధైర్యంగా ఉండండి, మీకు ఖచ్చితంగా మీకు మేలు జరుగుతుంది అన్నారు. ఇక్కడ బెతెస్దాకు వచ్చాను. బెతెస్దాకు వచ్చి ప్రార్థన చేయించుకున్నాను.
దేవుడు నన్ను మరలా మరి పునరుజ్జీవం ఇచ్చి నాకు బతికిచ్చాడు.
దేవుడు తనకి ఎంతగానో అద్భుతాలు చేశాడు.